హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
కావ్య ఆఫీస్కి వస్తుంది. ఇక ఆఫీస్లో ఫైల్స్ అన్నీ చెక్ చేస్తూ ఉండగానే అక్కడున్న మేనేజర్ వస్తారు. మేడం ఏమైంది అని అడుగుతారు. ఇక్కడ రాహుల్ ఏదో ఫ్రాడ్ చేస్తున్నట్టు నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అలాగే వాళ్ళు వచ్చి ఇక్కడ కలిసి సంతకాలు చేయిస్తారంట, వాళ్ళు ఎప్పుడొస్తారు అని అడుగుతుంది. ఏంటి మేడం మీరేం మాట్లాడుతున్నారు అని అంటారు. నేను మాట్లాడింది మీకు అర్థమైంది. ఇప్పుడు రాహుల్ ఈ కంపెనీకి ఎండీ కాదు, తను ఏదో కుట్ర చేయాలనుకుంటున్నాడు. నాకు కాల్ వచ్చింది, నాకు కాల్లో అంతా వివరంగా చెప్పారు. ఎవరు వారు? మీరు కూడా రాహుల్తో చేయి కలిపారా అని అంటుంది. మేడం మీరు ఏ కాల్ మాట్లాడారో దేనికోసం వచ్చారో మాకు తెలీదు. కంపెనీలో చాలా వర్క్స్ అనేవి పెండింగ్ ఉన్నాయి. అసలు ఈరోజు ఎవరైనా వస్తే బావుండు అనుకున్నాము, మీరొచ్చారు. ఆ శృతి, డిజైనర్ శృతి కూడా తన బాయ్ ఫ్రెండ్ అంటే తనకి త్వరలో పెళ్లి కదా మేడం, తనతో కొంతసేపు మాట్లాడాలని వెళ్ళారు. అలాగే ఇక్కడ ఫ్రాడ్ ఏమైనా జరిగితే మేమెందుకు ఇంత కూల్గా ఉంటాము? అయినా రాహుల్ గారు అలా చెప్పారేమో అనగానే, చూడండి ఈ కంపెనీ మీకు అన్నం పెడుతుంది, అబద్ధాలు చెప్పొద్దు, కంపెనీ పునాదులు కూలిపోతే మనం ఎవరం బ్రతకలేము అని అంటుంది. మేడం కావాలంటే ఈ ఫైల్స్ అన్నీ చెక్ చేయండి, మీరు కావాలంటే ఈవినింగ్ దాకా ఉండండి, ఎవ్వరూ రారు, మీకు ఎవరో ఫేక్ కాల్ చేశారు, అందుకే మీరు ఇలా టెన్షన్ పడుతున్నారు. కంపెనీ పట్ల మీకెంత బాధ్యత ఉందో మాకు కూడా అంతే బాధ్యత ఉంటుంది. మీది సొంత కంపెనీ, మేము ఇక్కడ ఎంప్లాయీస్ అంతే మేడం. కావాలంటే మీకొచ్చిన కాల్కి ఇంకొకసారి కాల్ చేయండి, వాళ్ళేదో మిమ్మల్ని మిస్బిహేవ్ చేశారు అంటే మిమ్మల్ని ఏదో దారిన తప్పుదారిన పట్టించారు అని అంటారు. ఇక ఆ కాల్కి మళ్ళీ ఫోన్ చేస్తుంది కావ్య. స్విచ్ ఆఫ్ వస్తుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. చూసారా మేడం, వాళ్ళు కావాలనే మిమ్మల్ని డైవర్ట్ చేశారు. మీకు ఇంట్లో ఏదైనా వర్క్ ఉంటే వెళ్ళి చేసుకోండి మేడం, ఎందుకంటే కావాలని చేశారు అని చెప్పి అంటూ ఉంటారు అక్కడున్న మేనేజర్. కావ్యకేమీ అర్థం కాదు, వీళ్ళందరూ కావాలనే గూడపుటాన్ని చేస్తున్నారు, నేను ఇక్కడ ఒక అరగంట సేపు ఉంటాను అని చెప్పి మనసులో అనుకుంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా అపర్ణాదేవి కావ్య వండిన వంటని చాలా ఇష్టంగా తింటుంది. పిచ్చి పిల్ల, ఎందుకు తన గురించి తను ఆలోచించుకోదు. ఈ ఇంటి కోసం, కంపెనీ కోసం, నా కోసం, వాళ్ళ అక్క కోసం, అత్తయ్య మామయ్య కోసం, కళ్యాణ్ కోసం, ఆఖరికి చిన్నత్తయ్య కోసం, రాహుల్ రుద్రాణి కోసం, ఇక రాజు కోసం తన జీవితాన్నే త్యాగం చేస్తుంది. ఇలాంటి కోడలు దొరికినందుకు నేను నిజంగా అదృష్టవంతురాలే. ఇప్పటి నుండి ఖచ్చితంగా కావ్యని పువ్వుల్లో పెట్టి చూసుకోవాలి, కావ్యకి ఎటువంటి కష్టం రానివ్వకూడదు అని చెప్పి భోజనం చేసి ఇక హాల్లో కూర్చొని టీవీ చూస్తూ ఉంటుంది అపర్ణాదేవి. ఇక పక్కనే ట్యాబ్లెట్లు కనిపిస్తాయి. అమ్మో, ఇప్పుడు ట్యాబ్లెట్లు వేసుకోకపోయాను అంటే ఇంకొకసారి నా కోడలు నన్ను విడిచిపెట్టి వెళ్ళదు, అందుకే ట్యాబ్లెట్లు వేసుకోవాలి అని చెప్పి పాపం ఆ ట్యాబ్లెట్ని వేసుకుంటుంది అపర్ణాదేవి. ఇక ట్యాబ్లెట్లు వేసుకోగానే ఒక్కసారిగా బీపీ అనేది ఎక్కుతూ ఉంటుంది. కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి. ఇదేంటి ఈ ట్యాబ్లెట్ వేసుకోగానే ఇలా అనిపిస్తుంది, పాపం నా కోడలు నాకు జాగ్రత్తలు చెప్పి మరీ వెళ్ళింది, ఇప్పుడేమో ఈ ట్యాబ్లెట్లు వేసుకున్నాక నాకెందుకో కళ్ళు, కాలు, చేతులు, ఈ భూమి గిరిగిర తిరుగుతుంది, నాకేమైనా అవుతుందేమో అని చెప్పి పాపం కావ్యకి ఫోన్ చేస్తూ ఉంటే కావ్య ఆఫీస్లో టెన్షన్గా కొన్ని ఫైల్స్ని చెక్ చేస్తూ ఉంటుంది. ఇక ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇక రాజ్కి ఫోన్ చేస్తుంది ఇక అపర్ణాదేవి. హలో హలో అనగానే మమ్మీ ఇక్కడంతా బాగా జరిగింది అని చెప్పి అంటూ ఉండగానే రాజ్ అని చెప్పి ఇక ఫోన్ కింద పడేస్తుంది అపర్ణాదేవి. ఇక గుడిలో ఉన్న రాజ్కి ఒక్కసారిగా షాకింగ్ అనిపిస్తుంది. రాహుల్ రుద్రాని ఇద్దరూ ఒకరికి ఒకరు హైఫై చెప్పుకుంటారు. మమ్మీ ప్లాన్ డన్, అటు కళావతి లేదు, ఇటువైపు అపర్ణ అత్తయ్య ప్రాణాలు పైకి పోతాయి, ఫోన్ చేశారు, ఇంకొక గంటలో ప్రాణం పోతుంది అని చెప్పి అంటారు. సరే సరే నువ్వు డౌట్ రాకుండా యాక్టింగ్ చేయరా బాబు అని అంటుంది ఇక రుద్రాని. నానమ్మ తాతయ్య అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి, మమ్మీ కాల్ చేశారు, రాజ్ అని చెప్పి ఫోన్ కట్ చేశారు, నాకెందుకో భయం వేస్తుంది అని చెప్పి ఇక రాజ్ అనడంతో హుటాహుటిన గుడి నుండి ఇంటికి బయలుదేరుతారు దుగ్గిరాల ఫ్యామిలీ. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హుటాహుటిన ఇంటికి చేరుకోవడంతో ఇక అపర్ణాదేవి ఫోన్ దగ్గర కళ్ళు తిరిగి పడిపోయి ఉంటుంది. మమ్మీ అని చెప్పి పరుగు పరుగున రాజ్ అపర్ణాదేవి దగ్గరికి వస్తారు. అపర్ణాదేవి స్పృహ కోల్పోతుంది. కుటుంబ సభ్యులకి ఏమీ అర్థం కాదు. చుట్టుపక్కల ఎవరూ లేకపోవడంతో కళావతి అని పిలుస్తారు. కావ్య అక్కడ ఎక్కడా ఉండదు. ఇక రుద్రాని అనుకుంటుంది, చాలా అంటే చాలా బాగా ప్లాన్ అనేది అమలు చేశావు, ఇప్పుడు కావ్య ఎటువైపు తప్పించుకోలేదు, ఇటు అత్తగారిని కాపాడుకోలేక అటు ఆఫీస్కి వైపు మన ఇద్దరినీ పట్టించడానికి అని చెప్పి ఇక ఇటువైపు ఈ రెండింటి మధ్య నలిగిపోతుంది. ఇక తనని ఇంటి దరిదాపుల్లో కూడా రాజ్ రానివ్వడు అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ, వదినా వదినా కావ్య ఏది, కావ్యవేది, మా వదినకేమైంది అని చెప్పి డ్రామా మొదలు పెడుతుంది ఇక రుద్రాని. ఇక ఇందిరాదేవి, సీతారామయ్య గారు, సుభాష్, ప్రకాష్ టెన్షన్ పడుతూ వదినా వదినా అని చెప్పి ఇక డాక్టర్కి ఇమీడియట్లీగా ఫోన్ చేస్తారు. డాక్టర్ ఇక ఇంటికి వస్తారు. ఇక తన్ని పరీక్షించి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇదేంటి, సుభాష్, అసలు ఏం జరిగింది? మొన్న వచ్చినప్పుడు తనకి హెల్త్ బాగోలేదు, జాగ్రత్తగా చూసుకోమని ట్యాబ్లెట్లు ఇవ్వమన్నాను. అవి ఇవ్వకుండా మీరు ఇలా చోద్యం చేస్తారా? అసలేమనుకుంటున్నారు? సివియర్గా ఒకసారి హార్ట్ స్ట్రోక్ వచ్చాక రెండోసారి వచ్చింది అంటే ఇక తను అని చెప్పి అనగానే, డాక్టర్ అలా అనద్దు, మా మమ్మీకి ఏమీ అవ్వకూడదు అని చెప్పి అంటారు. రాజ్, ఏమీ అవ్వకూడదు అంటే ఒక హార్ట్ పేషెంట్ని వదిలేసి మీరందరూ దూరంగా ఉన్నారు. పైగా ట్యాబ్లెట్లు కరెక్ట్గా వేస్తున్నప్పుడు ఇలాంటివి వచ్చే ఛాన్సే లేదు. అసలు ట్యాబ్లెట్లు ఏవి అని చెప్పి అంటారు. ఇక ఆ ట్యాబ్లెట్లని రాజ్ చూపిస్తారు. ఒక్కసారిగా డాక్టర్ షాక్ అయిపోతారు. హుటాహుటిన హాస్పిటల్కి తీసుకువెళ్ళండి. అసలు ఈ ట్యాబ్లెట్లు ఈ పాకెట్లోకి ఎలా వచ్చాయి, ఈ డబ్బాలో ఈ ట్యాబ్లెట్లు ఉండడం ఏంటి అని చెప్పి హుటాహుటిన హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు అపర్ణాదేవిని ఇక కుటుంబ సభ్యులు. ఇది ఇలా ఉండగా ఒక గంట అవుతుంది. శృతి వస్తుంది. మేడం ఏంటి ఇలా వచ్చారు అని అడుగుతుంది. ఇదంతా చెప్పేసరికి, మేడం మీకు ఫేక్ కాల్ చేశాడు ఆ రాహులే అనుకుంటా, వాడైతేనా అలా చేస్తాడు, మిమ్మల్ని ఏదో డైవర్ట్ చేసినట్టున్నారు, ఒకవేళ ఏదైనా జరిగితే నేను మీకు ఇన్ఫర్మేషన్ చేస్తాను కదా, మీరు ఇక్కడి దాకా రావాల్సిన అవసరం లేదు అని అంటుంది. సరే శృతి జాగ్రత్త అని చెప్పి ఇక గబగబా ఇంటికి వచ్చేసరికి ఇంట్లో ఎవ్వరూ ఉండరు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. అత్తయ్య అత్తయ్య అని పిలుస్తుంది. ఇంతలో పరుగు పరుగున స్వప్న వస్తుంది. స్వప్నక్క మీరెప్పుడొచ్చారు, అత్తయ్య ఏది అని అడుగుతుంది. ఏమే పిచ్చి మొద్దు, ఎందుకే నీ జీవితానికి దేవుడు ఆ కష్టాలు పెడతాడు? మీ అత్తయ్యని జాగ్రత్తగా చూసుకుంటాను అన్నావు, ఎక్కడ చూసుకున్నావే? తనకి మళ్ళీ ఆ స్ట్రోక్ వచ్చింది, రాజుకి ఫోన్ చేసింది, నువ్వెక్కడికి వెళ్ళావు అని అడుగుతుంది. అక్క అత్తయ్యకి హార్ట్ స్ట్రోక్ వచ్చిందా అని అడుగుతుంది. అవును, గుడిలో మేము ఉన్నప్పుడు ఫోన్ చేశారు, హుటాహుటిన హాస్పిటల్కి తీసుకువెళ్లారు అనగానే, అలా జరగకూడదక్క, అలా జరగకూడదు, అత్తయ్యకి ఏమీ అవ్వదు అని చెప్పి పరుగు పరుగున హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఏమో ఈ కావ్యని రోజు రోజు దేవుడు ఎందుకు ఇలా పరీక్ష పెడుతున్నాడో. అసలు అపర్ణ ఆంటీకి అసలు అలా ఆ స్ట్రోకు రావడానికి, కావ్య బయటికి వెళ్ళడానికి ఏం సంబంధం ఉంది? అసలు కావ్య ఎక్కడికి వెళ్ళింది? కావ్య ఇంట్లో లేకుండా ఆంటీని చూస్తానన్నారు, మరి ఎక్కడికి వెళ్ళింది? ఏమో ఆ భగవంతుడే కావ్యని కాపాడాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది స్వప్న. ఇక హాస్పిటల్కి చేరుకుంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా డాక్టర్ ఇక అపర్ణాదేవికి ట్రీట్మెంట్ చేస్తారు. ఇంజెక్షన్ అన్నీ ఇవ్వడంతో అపర్ణాదేవికి ఇక స్పృహ వస్తుంది. మేడం మీకు ఇప్పుడు ఓకేనా అని అంటారు. ఓకే అని చెప్పి నీరసంగా అంటుంది. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఇక హాస్పిటల్ లోపలికి వస్తారు. చూడండి, అందరూ ఒకేసారి మాట్లాడొద్దు, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయినంత మాత్రాన నేను డాక్టర్ కాకుండా ఉండను కదా. మీ కోడలు సేఫ్, ఎందుకంటే తనకి హార్ట్ స్ట్రోక్ రాలేదు, తనకి బీపీ పెరిగే ట్యాబ్లెట్లని ఈ డబ్బాలో పెట్టి అక్కడ పెట్టారు అనగానే, డాక్టర్ డబ్బాలో బీపీ పెరిగే ట్యాబ్లెట్లని ఎవరు పెడతారు అని అంటారు. అయ్యో, ఉమ్మడి కుటుంబంలో ఎవరు ఎలాంటి వారో ఎప్పటికీ తెలుసుకోలేము, మీరు ఒకసారి జాగ్రత్తగా అందరినీ చెక్ చేసుకోండి, ఇంకొకసారి ఇలా జరిగితే మేం కూడా ఏమీ చేయలేం సుభాష్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు డాక్టర్. సుభాష్ అలాగే ఇక రాజ్ అపర్ణాదేవి దగ్గరికి వస్తారు. మమ్మీ మమ్మీ అనగానే, ఏమైందిరా, నాకేం కాలేదు కదా, నా కోడలు నన్ను చూసుకుంటుంది కదా అనగానే, మమ్మీ నువ్వక్కడే పొరపడ్డావు, ఆ కళావతి ఊరు పెత్తనాలు చేసుకుంటూ నిన్ను మర్చిపోయింది, చెప్తాను కళావతికి బుద్ధి చెప్తాను అని చెప్పి మనసులో అనుకుంటారు రాజ్. ఇక అక్కడ ఏమీ అనలేక, మమ్మీ నిన్నెప్పుడు వదిలి వెళ్ళము, మేమందరం నీతోనే ఉంటాము అనగానే, అపర్ణ ఇప్పుడు బాగుంది కదా అనగానే, బానే ఉందత్తయ్యా, ఆ ట్యాబ్లెట్లే అని అంటుంది. ఇక డాక్టర్ సుభాష్ని అలాగే రాజ్ని రమ్మంటారు. ఇక జరిగింది చెప్తారు. అవి ఏవి బీపీ గల ట్యాబ్లెట్లు ఆ టిన్లో పెట్టి కావాలని మీ భార్యకి ఇప్పించేటట్టు చేశారు, అది ఎవరు అన్నది మీరు తెలుసుకుంటే ప్రమాదం నుండి గట్టెక్కించచ్చు అని చెప్పి అనగానే, సరే డాక్టర్ ఈ విషయం ఎవరికీ చెప్పము అని చెప్పి ఇక మా మమ్మీని తీసుకువెళ్ళొచ్చా అని అంటారు. ఆ తీసుకువెళ్ళొచ్చు అని చెప్పి అనగానే ఇక డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు అపర్ణాదేవిని. ఇక కావ్య ఏ హాస్పిటల్లో జాయిన్ చేశారో తెలియక అన్ని హాస్పిటల్కి తిరుగుతూ ఉంటుంది. ఇంతలో స్వప్న ఫోన్ చేస్తుంది. కావ్య, మీ అత్తయ్యకి డేంజర్ అనేది పోయిందే, తనకేమీ కాలేదు, ఇంటికి కూడా వచ్చేశారు, ఎక్కడ ఉన్నావు అని అడుగుతుంది. అక్క ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి కావ్య ఇంటికి బయలుదేరుతుంది. ఇక అపర్ణాదేవిని జాగ్రత్తగా ధాన్యలక్ష్మి అలాగే రుద్రాని తన రూంలోకి తీసుకువెళ్తారు. కరెక్ట్గా తన్ని లోపలికి తీసుకురాగానే ఇటు కావ్య ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఆగు అని అంటారు రాజ్. మొత్తం చూస్తుంది. అత్తయ్య ఇప్పుడు ఎలా ఉన్నారు అని అడుగుతుంది. ఆపు నీ డ్రామాలు, మమ్మీ ఇంకా బ్రతికే ఉందని వచ్చావా లేకపోతే చంపడానికి వచ్చావా అని అడుగుతారు. ఏవండి ఎందుకు అలా మాట్లాడుతున్నారు అనగానే, కళావతి నిజం చెప్పు, ఎక్కడికి వెళ్ళావు అని అంటారు. నేను ఆఫీస్కి వెళ్ళాను అని అంటుంది. ఎందుకు అని అంటారు. అంటే అక్కడికి ఒక కాల్ వచ్చింది, దానివల్ల వెళ్ళాను అని అంటుంది. ఏ కాల్, ఎవరి గురించి వచ్చింది? అమ్మని జాగ్రత్తగా చూసుకుంటావని మేము గుడికి వెళ్తే అమ్మని చంపేయాలని చూస్తావా అనగానే, ఏంటండి మీరు నిజంగా ఇలా మాట్లాడతారని నేను అనుకోలేదు. అత్తయ్యని నేను చంపడం ఏంటి? నిజంగా అత్తయ్యే నన్ను పంపించారు.
కానీ ఇలా జరుగుతుందని అస్సలు ఊహించుకోలేదు. అత్తయ్య ఇప్పుడు ఎలా ఉన్నారు? అత్తయ్యని నేను చూడాలి అని అంటుంది కావ్య. ఆపు నీ డ్రామాలు అని అంటారు రుద్రాణి. ఇక రుద్రాణి వైపు చూస్తుంది. రాజ్, నీకో విషయం తెలుసా? ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నన్ను నా కొడుకుని ఆడిపోసుకుంటూ ఉంటారు ఈవిడి గారి మాటలు విని. కానీ ఈవిడ పెద్ద ప్లానే వేసింది. ఇప్పుడు ఆ అపర్ణ వదిన ఇంట్లో బ్రతికి ఉంటే ఈవిడి గారు శాశ్వతంగా పెత్తనం చెలాయించచ్చు. అప్పుడు నువ్వు ఖచ్చితంగా ఈవిడి మాటే వింటావు. అందుకే ట్యాబ్లెట్లు కూడా మార్చేసింది ఈ మహాతల్లి. వీళ్ళ కుటుంబానికి ఎన్నో నమస్కారాలు. మంచిగా ఉంటూ ఇతరులు గొంతులు తీసేస్తారు. ఏం తల్లి, పెత్తనాలన్నీ చేసుకొని ఇక్కడికి వచ్చావు కదా, వదిన బాగానే ఉంది అని అంటుంది రుద్రాణి. ఇక మీ పిచ్చి కూతలు ఆపండి. అవకాశం దొరికిందని నా మీద తప్పును మీరు నెట్టేస్తే అస్సలు బాగోదు. ఏమండి, మీకు నిజం చెప్పాలి. నిజం చెప్పాలి అంటే అత్తయ్య నేను మీరు గుడికి వెళ్ళాక ప్రశాంతంగా అన్ని పనులు చేసుకుంటున్నాం. కానీ ఈ రాహుల్ ఎవరితోనో ఫేక్ కాల్ చేయించి నన్ను ఇంటి నుండి ఆఫీస్కి వెళ్ళేటట్టు చేశాడు. అలాగే అత్తయ్యని ఏదో చెయ్యాలని ఈ తల్లి కొడుకులు ప్లాన్ వేశారు. ఆ ప్లాన్ని నాపై నెట్టేస్తున్నారు. చూడండి, ఇప్పటిదాకా మిమ్మల్ని గౌరవంగా చాలా అంటే చాలా ఇంట్లో ఉండేలా చేశాను. కానీ మర్యాదగా మర్యాదగా తప్పు ఒప్పుకోండి. మా అత్తయ్యనే చంపాలని ప్లాన్ వేస్తారా? మిమ్మల్ని ప్రాణాలతో ఉంచను అని అంటుంది కావ్య. ఇక కావ్య చెంప పగలగొడతారు రాజ్ ఫస్ట్ టైం. ఇక ఇందిరాదేవి అలాగే సీతారామయ్య గారు రాజ్ అని అంటారు. తాతయ్య, నాయనమ్మ వింటున్నారా? కళావతి మాటలు వింటున్నారా? అసలు ఏ తప్పు చేయని రాహుల్ని తప్పు చేశాడు చేశాడు అని చెప్పి ప్రతిరోజు గొడవ పడుతుంది. ఇక ఆ తప్పుని ప్రూవ్ చేయలేదు. ఇప్పుడు అత్తయ్యని అమ్మని చంపింది అని చెప్పి అత్తయ్య మీద నెపం నేపుతుంది. అసలు అర్థం ఉందా నానమ్మ? అమ్మని అప్పగించి వెళ్తే ఈవిడి గారు పెత్తనాలకు వెళ్ళింది కాకుండా ఇప్పుడు అత్తయ్య పైన ఆ నింద మోస్తుంది. కళావతి, ఈ ఇంట్లో తాతయ్య, నాయనమ్మ, అమ్మ, నాన్న అందరూ ప్రశాంతంగా ఉండాలని నీకెంతగానో అనుకున్నాను. కానీ నువ్వు మాత్రం ఈ ఇంట్లో ప్రశాంతత కావాలని కోరుకోవటం లేదు. పైగా మా అమ్మని చంపాలనుకుంటున్నావు అనగానే, ఏమండి, ఎందుకు ఎందుకు మీలాగే ఆలోచిస్తారు? ఎందుకు కరెక్ట్గా ఆలోచించరు? ఇప్పుడు నేను ఇంతగా ఇంతగా వీళ్ళ మీద ఇలాంటి నేరం నెడుతున్నాను అంటే ఖచ్చితంగా వీళ్ళు ఏదో చేసుంటారని అనుమానం రావటం లేదా? ఎందుకు వాళ్ళ వైపు మీరు ఆలోచిస్తున్నారు, నా వైపు ఆలోచించకుండా? అంటే ఇప్పుడు ఈ ఇంట్లో ఉన్న వాళ్ళంతా మీ కుటుంబ సభ్యులు, నేనొక్కదాన్నే పరాయిదాన్ని అన్న అనుమానం. నన్ను భార్యగా అంగీకరించినా నేను ఇంటి కుటుంబ సభ్యురాలు కాదు అని నా మీద అపనమ్మకం. అసలు మీరు నా భర్తేనా అని అంటుంది కావ్య. నేను నీ భర్తని కాదు, నువ్వు నా భార్యవి కాదు, అందుకే ఇంటి నుండి వెళ్ళిపో అని అంటారు. ఎందుకు వెళ్ళాలి? దేనికోసం వెళ్ళాలి? ఏం తప్పు చేశానని వెళ్ళాలి?
ఈ ఇంట్లో మీ భార్యగా వచ్చాను, కోడలిగా అత్తయ్య మనసుని గెలుచుకున్నాను. ఈ ఇంట్లో ప్రతి ఒక్కరికి నేనంటే ఏంటి తెలుసు, నా నిజాయితీ తెలుసు. అలాంటి ఈ రాహుల్ రుద్రాణి గారి మాటలు విని మీరు నన్ను ఇంటి నుండి బయటికి వెళ్ళమంటే నేనెందుకు వెళ్తాను? నేను కూడా ఈ ఇంటి కోడల్నే. ఈ ఇంటి పరువు ప్రతిష్టతో పాటు మా అత్తగారికి ఏదైనా జరిగితే వాళ్ళ ప్రాణాలు తీసేదాకా వదిలిపెట్టను అని అంటుంది. చూడు, నువ్వు డైలాగ్స్ కొట్టినంత మాత్రాన నువ్వు మాత్రం ఇప్పుడు చేసిన తప్పు ఒప్పైపోదు అని అంటారు. ఇప్పుడు నేను తప్పు చేశానో ఒప్పు చేశానో పక్కన పెట్టండి, వీళ్ళిద్దరు మాత్రం కాల అంతకులు. వీళ్ళు ఖచ్చితంగా ఈ ఇంటిని కూల్చేయాలని చూస్తున్నారు, కంపెనీని కూల్చేయాలని చూస్తున్నారు, అలాగే అత్తయ్యని చంపాలని చూస్తున్నారు. ఇది ముమ్మాటికి నిజం. ఇంట్లో పెద్దవారు ఉన్నారు, చిన్నవారు ఉన్నారు, అందరూ ఉన్నారు. నేను ఇలా మాట్లాడుతున్నాను అంటే మీ అందరికీ ఒక్కసారైనా నా మాట మీద నమ్మకం అనేది లేదా అని అంటుంది. ఇక అందరూ కావ్యని చూస్తూ ఉంటారు. నువ్వు కావాలని అత్తయ్యని అలాగే రాహుల్ని బ్లేమ్ చేయాలనుకుంటున్నావు కళావతి, తప్పు ఒప్పుకో చాలు. ఇప్పటి నుండి ఇలా పెత్తనాలు చేయకుండా ఇంటి పట్టునే ఉండు, అమ్మని మనశ్శాంతిగా ఉంచు అని అంటారు. అత్తయ్యని మనశ్శాంతిగా ఉంచడం కాదు, అత్తయ్య ప్రాణాల్ని తీసేవారిని ఇంటి నుండి బయటికి గెంటేస్తాను అని చెప్పి అంటుంది. ఏ కావ్య, ఎప్పటి నుండో చూస్తున్నాను, మమ్మల్ని హంతకులు అంటున్నావు, మమ్మల్ని మోసకారులు అంటున్నావు. నువ్వేమో ఈ కంపెనీని ఈ ఇంటిని దక్కించుకోవాలని మీ అత్తయ్యని చంపాలని ట్యాబ్లెట్ని మార్చేశావు కదా, నిజం చెప్పు అని అంటుంది రుద్రాని. ఏంటి, అత్తయ్య వేసిన ట్యాబ్లెట్లని నేను మార్చానా? దొంగ, ఇక్కడే దొరికిపోయారు కదండి. అసలు ట్యాబ్లెట్ల గురించే నేను ఎత్తకపోయినా ఆవిడ ట్యాబ్లెట్లు మార్చేశారు అంటున్నారు. అంటే ఖచ్చితంగా ట్యాబ్లెట్లు మార్చేశారు అంటే నన్ను ఆఫీస్లో ఏదో ఫ్రాడ్ జరుగుతుందని కావాలనే ఫేక్ కాల్ చేసి అక్కడికి నేను వెళ్తే అత్తయ్య వేసుకున్న ట్యాబ్లెట్లు ఎలాగూ మార్చేశారు కాబట్టి ఆ ట్యాబ్లెట్లు వేసుకున్న అత్తయ్య చనిపోవాలని కోరుకున్నారు. అంటే ఇదంతా ప్లాన్ ప్రకారమే జరిగింది. చూడు రుద్రాని అని అంటుంది. హేయ్ కావ్య అనగానే, ఛీ, తిన్నింటి వాసాలు లెక్క పెట్టే నువ్వొక మనిషివా అని అంటుంది కావ్య. నేను మనిషిని కాదు, నువ్వు ఇంటి కోడలివి. అపర్ణ వదిన బ్రతికిపోయింది కాబట్టి నువ్వు బ్రతికిపోయావు, లేకపోతే నేనే చంపేసేదాన్ని అనగానే, ఓ నువ్వు చాలా అంటే చాలా నిజమైన నిఖార్సైన పతివ్రత లక్షణాలున్న మహిళవి, నువ్వు నన్ను చంపేస్తావు, ఇప్పుడు చెప్తున్నాను.
నిజంగా గుడికి వెళ్ళారు, ఆ భగవంతుడు సాక్షిగా ఈరోజు మీరు చేసే పనిని ఆ భగవంతుడే మిమ్మల్ని అందరి ముందు దోషిలా నిలబెడతాడు. దేవతలాంటి మా అత్తగారి ప్రాణాలు తీసి దేవుడు లాంటి నా భర్తలో నా స్థానాన్ని చెరిపేసి నన్ను బయటికి గెంటేయాలనుకున్నా మీరు వేసిన ప్లాన్ని ఆ దేవుడే చిత్తడి చేస్తాడు. మీరు చేసిన పాపం ఇప్పుడు మీకు కళ్ళ ముందే అందరికీ తెలిసేలా ఆ దేవుడు చేస్తారు. పవిత్రమైన గుడికి వెళ్ళిన కుటుంబ సభ్యులందరూ ఒకే దారిలో ఉంటే మీరు అత్తయ్య ప్రాణాలు తీయాలనుకున్నా మీ దారికి దేవుడు ఖచ్చితంగా శిక్ష వేస్తాడు, శిక్ష వేస్తాడు అని అంటుంది కావ్య. కరెక్ట్గా పెద్ద గాలి వస్తుంది. ఇక ఆ గాలికి ఆ రుద్రాని పైట కొంగులో ఉన్న ట్యాబ్లెట్ల ముడి ఊడిపోతుంది. ఇక అపర్ణాదేవి వేసుకున్న ట్యాబ్లెట్ల బాక్సులో తన ట్యాబ్లెట్లు వేసి చీర కొంగున ముడి వేసుకున్న ఆ ముడి ఊడిపోవడంతో ఇక గది అంతా ట్యాబ్లెట్లు పడిపోతాయి. ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అయిపోతారు. ఇక కుటుంబ సభ్యులందరూ ఆ ట్యాబ్లెట్ని చూస్తారు. ఇటు రుద్రాని రాహుల్ ఒక్కసారిగా అదిరిపోతారు. అంటే అంటే అనగానే ఇక రాజ్ ఆ ట్యాబ్లెట్ని తీస్తారు. ఇవి మమ్మీ ట్యాబ్లెట్లు అనగానే, చూసారా, మనం ఏ శిక్ష వేయకపోతే దేవుడు ఖచ్చితమైన శిక్ష వేస్తాడు. ఇప్పుడు చెప్పండి, మీ రుద్రాని అత్త కొంగులో ముడివేసుకున్న మీ అమ్మగారు ట్యాబ్లెట్లు ఎవరు ఎవరు దాచారు? ఎవరు ఇంటి నాశనం కోరుకుంటున్నారు? ఎవరు అత్తయ్య ప్రాణాలని తీయాలనుకుంటున్నారు? ఇప్పుడు సాక్ష్యాలతో సహా ఎవరు బయట పెట్టకపోయినా దేవుడే దేవుడే బయట పడేటట్టు చేశాడు అని అంటుంది కావ్య. నాకు తెలియదు రాజ్, ఇవి ఎక్కడి నుండి వచ్చాయో అనేలోపు ఇక అపర్ణాదేవి ఈ సుభాష్కి బయటికి తీసుకువెళ్ళమంటుంది. కరెక్ట్గా అపర్ణాదేవిని బయటికి తీసుకుని వస్తారు సుభాష్. ఆ ట్యాబ్లెట్ని చూస్తారు. అక్కడున్నదంతా అర్థమైపోతుంది అపర్ణాదేవికి. ఇక స్పీడ్గా వచ్చి రుద్రాని గొంతు పట్టుకొని ఇక బయటికి గెంటేస్తుంది అపర్ణాదేవి. మమ్మీ అని అంటారు. ఇలాంటి వారిని ఇంటిలో పెట్టుకుంటే ఇల్లే సర్వనాశనం అవుతుంది. ఈవిడ ఈవిడ కొడుకు ఇంటి నాశనం కోరుకుంటున్నారు. నా కోడల్ని అన్ని విధాలుగా ఇరికించాలని చూస్తున్నారు. అత్తయ్య మామయ్య నన్ను క్షమించండి అని చెప్పి ఇద్దరు చేతుల్ని పట్టుకొని ఈడ్చుకెళ్ళి రోడ్డున పడేస్తుంది అపర్ణాదేవి. వదినా వదినా అని పిలుస్తుంది. ఇక రాజ్కైతే అలాగే షాక్ అయిపోతారు. అపర్ణాదేవి మూకానే తలుపేస్తుంది. అత్తయ్య మామయ్య నన్ను క్షమించండి, వాళ్ళని ఇప్పటిదాకా క్షమించి క్షమించి నా ప్రాణాలే తీయాలని చూశారు. అలాంటి వారిని ఇంకా ఇంట్లో ఉంచుకుంటే ఇక మనం గాలిలో దీపాలు పెట్టినట్టే, మన ప్రాణాలు పోయినట్టే. అలాంటి దుర్మార్గులని ఇప్పటిదాకా ఇంట్లో చోటించి బంగారం లాంటి మన మనసులన్నీ పాడు చేసేశారు. రాజ్, ఒకటి మాత్రం నిజం, భార్యని నమ్మకపోయినా పర్వాలేదు, కానీ భార్య మాటని విలువ విలువ ఇవ్వాలి. నీ కళావతి ఎలాంటిది అన్నది అందరికీ తెలుసు, నీకు తెలీదు. చూడు కావ్య, ఒకటి మాత్రం నిజం, అర్థం చేసుకునే భర్తకి అర్థమయ్యేలా చెప్పడం కాదు, వాళ్ళకి దిమ్మ తిరిగేలా ఉండాలి. ఇప్పటి నుండి నువ్వు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీగా వెళ్ళాలి. అలాగే ఈ కుటుంబం గౌరవం నిలబెట్టాలి. అది మొగుడు అడ్డు వచ్చినా, తండ్రి అడ్డు వచ్చినా, ఆఖరికి కడుపును పుట్టిన బిడ్డ అడ్డు వచ్చినా అడ్డంగా ఉన్న వాళ్ళని పక్కకి లాగి ముందుకు వెళ్ళాలి. వాళ్ళు మనపై మచ్చ వేస్తే ఆ మచ్చని చెరుపుకొని మనమేంటి అన్నది ముందుకు సాగాలి. ఈ అత్తగారిగా నీకు నేను ఆ అధికారమే కాదు అలా చూడాలనుకుంటున్నాను అని అంటుంది. అత్తయ్య అని చెప్పి ఇక కావ్య కౌగిలించుకుంటుంది ఇక వాళ్ళ అత్తగారిని. అత్తయ్య నన్ను క్షమించండి, నిజంగా ఎంత విపత్తు వచ్చినా ప్రాణాల కంటే మించింది ఏమీ లేదు. అలాంటి మీ ప్రాణాలు ఒకవేళ వాళ్ళు ఏదైనా చేస్తే అప్పుడు జీవితాంతం మేము బ్రతుకున్న శవాలు లెక్కే. కానీ ఒకటి మాత్రం నిజం, వాళ్ళిద్దరినీ ఇంటి నుండి బయటికి గెంటేసి మంచి పని చేశారు. మీరు ఎప్పుడు ఇలాగే మా ఇంటి దేవతలా ఉండాలి అని చెప్పి వెక్కి వెక్కి ఏడుస్తూ కౌగిలించుకుంటుంది కావ్య. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.